హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరో అద్భుతమైన వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వెళ్ళబోతున్నది రైడల్ కేవ్. ఇది ఇంగ్లాండ్లోని లేక్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన గుహ. ఈ గుహకి వెళ్ళే మార్గం మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడే మేము మా కార్ పార్కింగ్ చేసాము. ఇది మా కార్. చూసారా యాత్రికులు ఎంతమంది వచ్చారు. లోకల్ వాళ్ళు కూడా మస్తు ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఇది రైడల్ కేవ్కి వెళ్ళే దారి. రెండు కిలోమీటర్లు ఈ దారి గుండానే నడుచుకుంటూ వెళ్ళాలి మనము. మనం వెళ్తూ ఉంటే దారిలో ఇటువంటి చిన్న చిన్న కాలువలు, నీళ్లు, బ్రిడ్జిలు చాలా అద్భుతంగా కనిపిస్తాయి మనకి. ఇది చిన్న సెలయేరు. మనం కొంచెం ముందుకు వెళితే చూడొచ్చు దానిని. వెళ్దాం రండి, కొంచెం ముందుకు వెళ్దాం. ఇదే ఆ సెలయేరు. ఈ సెలయేరు పైన చిన్న బ్రిడ్జి. మనం ఇప్పుడు ఈ బ్రిడ్జి దాటి రైడల్ కేవ్కి వెళ్ళాలి. ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంది.
ఇలా ఇక్కడ నీళ్ళలో మనం ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. చల్లగా ఉన్నాయి వాటర్ కూడా. ఫ్రెండ్స్, మనం కొంచెం ముందుకు వెళ్తే చూసారా చెట్లు ఎంత బాగున్నాయో. సూర్యకిరణాలు ఆ చెట్ల మీద నుంచి కిందకి పడడానికి ఇబ్బంది పడుతున్నట్లుగా ఉన్నాయి. లోపల మొత్తం కూడా చాలా తక్కువ సూర్యకాంతి పడుతుంది. వెళ్తున్న దారిలో చెట్లు చాలా పెద్దవిగా కనిపించాయి మాకు. ఈ దారి గుండానే ఇప్పుడు మనం వచ్చాం. ఇక్కడ దారి చాలా హైట్గా ఉంది మాకు. కొంచెం కొండ ఎక్కాలన్నమాట. ఇది ఫస్ట్ ఒక కొండ ఎక్కాము, ఇక్కడ దిగుతున్నాం కొండని. ఇద్దరు ముగ్గురు నడిచే మందమే ఈ దారి కనిపిస్తుంది. వెహికల్స్ వెళ్ళడానికి లేదు. ఎవరు వచ్చినా ఇలా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే. ఒక అడవి మధ్యలోంచి మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఈ అడవి దాటితే కొండలు కనిపిస్తాయి మనకి. ఇక్కడ గోడ కూడా రాళ్ల తిట్టలతో కట్టారు, రాళ్లతోటి. ఇక్కడ నుంచి అద్భుతమైన లొకేషన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. చూసారు ఎంత బాగుందో అది. పచ్చని కొండలు, చిన్న చిన్న సెలయేర్లు, ప్రకృతి పలకరిస్తున్నట్లుగా ఉంది. మనం వెళ్ళడానికి ఇవి యారో మార్క్స్. ఎటు వెళ్తున్నాము, ఎలా వెళ్ళాలి అనేదాన్ని ఇక్కడ యారో మార్క్స్ పెట్టారు.
ఇక్కడ చిన్న గేట్ ఉంది, మనం ఈ గేట్ నుంచి అవతలికి వెళ్ళాలి. ఇది రిటర్న్ వచ్చే దారి, మనం ఇది మనం వెళ్ళేది. ఇది ఇంకో కొండ పైకి ఎక్కాలి. సరే, రైడల్ కేవ్స్ వెళ్ళే దారి. ఇక దారి నుండి మొత్తం రాళ్ళు రప్పలు, కొంచెం ఇబ్బందిగానే ఉంది దారి, కానీ లొకేషన్స్ చాలా బాగున్నాయి. చూడండి ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా కనిపిస్తుందో మనకు. ప్రకృతి పలికే ఆహ్వానమే రైడల్ కేవ్స్కి మనల్ని రమ్మని పిలుస్తున్నట్లుగా ఉంది కదా. దారి కొంచెం ఇబ్బందిగా ఉంది. కొండ చూసారా ఎంత పెద్దగా ఉందో ఫ్రెండ్స్. ఆ కొండ మీద గోడ కూడా కట్టారు. ఇలా ఈ కొండల మీద రాళ్లతోటి మరి ఎందుకు కట్టారో తెలియదు, చాలా చోట్ల ఇటువంటి గోడలు మాకు కనిపించాయి. ప్రకృతి ఒడిలో పరవశించిపోవచ్చు. ప్రతి మనిషి ఇక్కడికి వచ్చాడు అంటే చిన్న పిల్లాడైపోతాడు. మేము ఇప్పుడు ఆ కొండ ఎక్కి దిగాము.
లేక్ డిస్ట్రిక్ట్ మొత్తం కూడా ఇలా పచ్చదనం పరుచుకొని కనిపిస్తుంది. అందుకే ఇది ఇంగ్లాండ్కి గుండెకాయ లాంటిది అంటారు. చిన్ని జలపాతం, చెట్టు వేర్ల నుండి ఈ వాటర్ కింద నుంచి వస్తున్నాయి. ఇవన్నీ చెట్టు వేర్లు చూసారా? చెట్టు, ఈ చెట్టు వేర్ల నుండి ఈ జలపాతం ఇలా వాటర్ బయటకు వస్తున్నాయి. రండి ఇంకా ముందుకు వెళదాం. ఇక్కడ రాయి మీద రాయి పెట్టి మరి ఎందుకు అలా పెడతారో తెలియదు, గుట్టగా పేరుస్తున్నారు. మనం దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే రైడల్ కేవ్. చూసారా ఫ్రెండ్స్? ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రైడల్ కేవ్ వాస్తవంగా ప్రకృతి సంపద కాదు, ఇది మానవ నిర్మితమైనటువంటి ఒక గుహ. ఇక్కడ నుంచి నల్లని రాయి తీసి కట్టడాలకు ఉపయోగించారు. ఇది పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ రాయి ఇక్కడ నుంచి తీయడం జరిగింది. ఇది అప్పటి నుంచి సందర్శకులకి ప్రకృతి పరంగా ఒక యాత్రా స్థలంగా మారిపోయింది. ఇప్పుడు దీంట్లోంచి అయితే రాయి ఏం తీయడం లేదు. మన బొర్రా గుహలు ఉన్నాయి చూసారా, అలాగే ఉంటుంది. కానీ ఎంట్రన్స్ మాత్రమే అలా అనిపిస్తుంది, లోపల పెద్దగా అయితే ఏం లేదు. దీంట్లో ఉన్న వాటరు, కింద వాటర్ కనిపిస్తూ ఉన్నాయి చూసారా, ఆ వాటర్లో మన ప్రతిబింబం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ మనిషి నడుస్తున్నాడు చూడండి ఎలా కనిపిస్తుందో ఆ ప్రతిబింబం. ఇక్కడ ఇది ఒక అద్భుతం అని చెప్పాలి. రండి ఇంకొంచెం ముందుకు వెళదాం గుహ లోపలికి. వీళ్ళు నేపాల్ నుంచి వచ్చారు, మనం ఇండియా నుంచి వచ్చాం.
ఇది ఫ్రెండ్స్ రైడల్ కేవ్ లోపలి భాగం. చూసారా నీళ్ళు ఎంత స్పష్టంగా మనకి ప్రతిబింబం కనిపిస్తుందో. మా హిమాన్షు మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు గుహ లోపల. ఇది లాస్ట్ ఫ్రెండ్స్, ఇంకంతకు మించి అవతల గుహ ఏమీ లేదు. ఇక్కడ లోపల కొంచెం బురద బురదగా కనిపిస్తుంది, కానీ ప్రశాంతంగా ఉంది. మన వాయిస్ రీసౌండ్ వస్తుంది ఇక్కడ. ఈ మా హిమాన్షు మస్తు చిల్ అవుతున్నాడు. గుహ లోపల పైన ఉపరితల భాగం ఇది. కింద వాటర్ చూసారా, రెండు ఒకేలా కనిపించాయి మనకి. ఇక్కడ వాటరు చాలా స్పెషల్, ఏ మాత్రం కదలిక కనిపించదు, మన అద్దంలాగా వాటర్ కనిపిస్తాయి. ఇది పూర్తిగా మానవ నిర్మితమైనటువంటి గుహ. ఇప్పుడు మీరు చూస్తుంది నా వెనక భాగం గుహ. ఇది గుహ ముఖద్వారం అన్నట్లు. ఇంకా రిటర్న్ అయ్యాం ఫ్రెండ్స్. ఇది మనం ఇందాక వెళ్ళినప్పుడు చూసాం కదా ఏరో మార్క్స్, అది ఇక్కడ దాకా మేము వచ్చేసాం రిటర్న్లో. మాకు సాయంత్రం ఎనిమిది దాకా అవుతుంది ఇప్పుడు టైం.
ఇక్కడ నుంచి మేము ఇంకా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాము. ఈ రోజుకి ఈ ట్రిప్ ఇంతవరకే. మాకు ఇంకా టూ డేస్ ట్రిప్ ఉంది. బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Bye friends.